హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం ఇంకో రెసిపీ చూపించబోతున్నాను. అదేంటో కాదు, వంకాయ పప్పు చేశాను. పప్పు సూపర్గా ఉంటుంది. ఒక్కసారి మీరు కంపల్సరీ ట్రై చేయండి. నా వీడియోలో ఎలా చేశానో యాజ్ టీజ్గా అలానే చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా మీరు ఎలా అయినా చేస్తుంటే ఈ వంకాయ పప్పు కానీ లేకపోతే పప్పు డిఫరెంట్ వేలో చేస్తుంటే నాకు కామెంట్స్లో పెట్టండి. నేను ఒకవేళ ట్రై చేస్తాను. నా పప్పు అయితే సూపర్గా ఉంది. ఈరోజు ఈ పప్పుతో మా లంచ్ అన్నమాట. వంకాయతో ఇంకో రెసిపీ కూడా చేశాను. ఈ వీడియోలోనే అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ విడివిడిగా పోస్ట్ చేస్తే బాగుంటుందిలే అనిపించి ఎక్కువగా మీరు వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ముందుగా అయితే ఈరోజు పప్పు కూడా కుండలో చేస్తున్నాను. పప్పు ఎప్పుడైనా కుండలో చేస్తే టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేయండి. ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను. నీట్గా వాష్ చేసేసుకొని దాంట్లో వాటరు ఒక ముప్పావు లోటా దాకా వాటర్ వేసుకోండి. లోటాతో అయితే వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని హై ఫ్లేమ్లో పెట్టాను. చిన్న స్టవ్ కాబట్టి చిన్న స్టవ్లో హై ఫ్లేమ్లో పెట్టుకొని పప్పు బాగా ఇలా కుక్ అవుతూ ఉన్నప్పుడు కాస్త ఉడికింది కదా, ఇలా కుక్ అయిన తర్వాత వంకాయలు 3 తీసుకున్నాను, పొడవు వంకాయలు అనమాట. చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాను. ఒక్క ఉల్లిపాయ అది కూడా చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాను. పచ్చిమిర్చి 3 సరిపోతాయి. టొమాటో పెద్ద సైజ్ది ఒక్కటే తీసుకున్నాను. పెద్ద సైజ్ కాబట్టి ఒకటే రెండు టొమాటోస్ అంత ఉంటుంది. ఇంకా తీసుకొని అన్నీ చిన్న చిన్న పీసెస్ చేసుకొని పప్పు కొద్దిగా ఉడికిన తర్వాత ఇవి వేసుకోండి. ఇవి వేసుకొని ఇవి కూడా బాగా ఒక 15 మినిట్స్ కుక్ అయిన తర్వాత చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకుంటున్నాను. వేసేసుకొని దాంతోపాటు పసుపు ఒక హాఫ్ స్పూన్ దాకా వేసుకుంటున్నాను, కరెక్ట్గా సరిపోతుంది. కారం ఒక 1 స్పూను, అది కూడా ఎక్కువగా వేయనవసరం లేదు. పసుపు హాఫ్ స్పూను, కారం 1 స్పూను వేసుకొని హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఫ్లేమ్ అయితే 5 వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకుంటున్నాను. అంటే క్రష్ చేసినట్టు వేసుకుంటే మనకి పప్పులో బాగుంటుందన్నమాట. ఇంకా ఇవన్నీ వేసుకొని హై ఫ్లేమ్లోనే వాటర్ కాస్త తగ్గేంత వరకు మీరు ఇంకా మీకు కన్సిస్టెన్సీ ఎంత కావాల్సి అంటే వాటర్ కన్సిస్టెన్సీ లూజ్గా ఉండాలా కాస్త తిక్కుగా ఉండాలి చూసుకొని ఉడికించుకోండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఆఫ్ చేసి తగినంత ఉప్పు 1 స్పూన్ అంత మీ టేస్ట్కి సరిపడా వేసుకొని చక్కగా రుబ్బి తాలింపు పెట్టుకుంటే మన వంకాయ పప్పు సూపర్గా రెడీ ఉంటుంది.
మీకు నార్మల్గా అనిపించినా సరే కుక్కర్లో కంటే ఇలా కుండలో వండి చూడండి, అసలు టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. త్వరగా కూడా కుక్ అయిపోతుంది. మనకి పప్పు కొన్ని కుక్కర్స్లో విజిల్స్ ఎక్కువ రావాల్సి వస్తూ ఉంటుంది. మా కుక్కర్ అయితే అలానే ఉంటుంది. నాకు కుక్కర్ కంటే ఇలా కుండలో చేయడం చాలా త్వరగా ఈజీగా అయిపోయినట్టు అనిపిస్తుంది. అందుకే మ్యాక్సిమం నేను అలా చేస్తూ ఉంటాను అనమాట. ఓకేనా? ఇంకా స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ 3 స్పూన్స్ చిన్న స్పూన్తోనే వేసుకుంటాం కదా, పప్పుకి ఎక్కువగా ఏం పట్టదు కాబట్టి ఆవాలు జీలకర్ర మాత్రమే వేస్తున్నాను తాలింపులో. ఉల్లిపాయలు వెల్లుల్లి మనం ఇందాక పప్పులో వేసాం కాబట్టి ఇంకెక్కువగా అవసరం లేదు. ఓకేనా? వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని అది బాగా చిటపటలాడిన తర్వాత ఆవాలు జీలకర్ర కరివేపాకు, ఎండుమిర్చి వేయట్లేదు ఎందుకంటే కారం వేసాం కాబట్టి ఈరోజు ఎండుమిర్చి వేయాలనిపించట్లేదు, అందుకే వేయట్లేదు. మీకు కావాలంటే వేసుకోండి. ఓకేనా? వేసుకొని తాలింపుని చక్కగా పప్పులో మిక్స్ చేసుకుంటే టేస్టీ టేస్టీ వంకాయ పప్పు అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే. వేడి వేడి అన్నంలో లంచ్ టైంలో మనం అప్పటికప్పుడు వండుకొని తింటూ ఉంటాం కదా, వేడి వేడి అన్నంలో ఈ పప్పు వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. వంకాయతో సైడ్ డిష్ కూడా చేశాను, అది కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూసి ఎంజాయ్ చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ట్రై చేస్తేనే ఏ రెసిపీ అయినా అర్థమవుతుంది, చేయకుండా మాత్రం కామెంట్స్లో పెట్టకండి. నా తాలింపు రెడీ అయిపోయింది, పప్పులో మిక్స్ చేసేసుకుంటున్నాను. మిక్స్ చేసేసుకొని ఇంకా మీరు పప్పుని కొంతమంది చపాతీల్లో కూడా తింటూ ఉంటారు, అలా కూడా తినండి, బాగుంటుంది. చపాతీ ప్లస్ రైస్ ఏ దేంట్లో తిన్నా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి, తినండి, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఇంకా మరిన్ని వీడియోస్ మీకోసం ట్రై చేస్తూ ఉంటాను. నా ఛానల్లో చూడాలి, వెరైటీస్ని చేయాలి అనుకుంటే నా ఛానల్లో వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇంకా ఇది మీకు నచ్చితే లైక్, షేరు, కామెంట్ చేయండి. Thank you for watching friends.